పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని కల్వచర్ల గ్రామంలో మహిళ స్వయం ఉపాధి శ్రేయస్సు కొరకు ముందుకు వచ్చిన రేణుల శారద కుమారస్వామి దంపతులు సేవా దృక్పథంతో గ్రామాభివృద్ధి కోసం అడుగులు వేస్తున్నారు ఊరిలో ఉపాధి అవకాశాలు పెంచేందుకు వీరు స్వయంగా మిషన్ శిక్షణను ప్రారంభించి అనేక మందికి ఉచితంగా శిక్షణ ఇచ్చి సర్టిఫికేట్లు అందజేస్తున్నారు మహిళల ఆర్థిక స్వావలంబన కోసం వీరి ఈ ప్రయత్నం గ్రామంలో ఎంతో అభినందనీయంగా మారిన ఇదే కాదు అవసరమైన అన్ని రంగాల్లో సేవ చేయాలనే సంకల్పంతో రేన్ల శారదా కుమారస్వామి దంపతులు ప్రజల మద్దతు కోరుతున్నారు గ్రామ అభివృద్ధి లక్ష్యంగా కలవచర్లకి కొత్త దిశ చూపించాలనే దీక్షతో వీరి ప్రయాణం కొనసాగుతుంది మహిళలకు వాళ్ళకి ఇష్టమైన రంగమైన స్టిచ్చింగ్ అనే రంగాన్ని ఎంచుకొని వాళ్ళకు ఉచితంగా శిక్షణ నేర్పించాము దాని ద్వారా వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ గా అద్భుతంగా కుడుతున్నారు వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ గా ఈ కోర్స్ నేర్చుకొని వాళ్ళు సొంత వాళ్ళ పిల్లలకి వారికి వాళ్ళ పక్క వాళ్ళకి కుడుతు వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ ఇంకా చూపిస్తున్నారు ఇది మా ఆర్ఎస్ హసన్ అభ్యర్థంకి బెస్ట్ మైదర్ ఇదో అనుకోవచ్చు మేము సాధించిన దాంట్లో వాళ్ళు ఇండివిజువల్ గా ఎదుగుతూ చిన్న చిన్నగా వారు ఇప్పుడు ఇప్పుడు ఆర్థికంగా కూడా నేర్పుతున్నారు మేము మేము అనుకున్న మాకు ఈ రకంగా వాళ్ళలో రావడం మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది దాదాపు మూడు వందల యాభై మందికి మేము నేర్పించాము అరవై మందికి ఆల్రెడీ ఎగ్జామ్ నిర్వహించి అకౌంటింగ్ కూడా ఎగ్జామ్ నిర్వహించి వారి సెక్టర్ ఇచ్చి వాళ్ళకి ఆర్థికంగా మా వంటి సహాయం అందించి వారు ఆర్థికంగా ఎదగాలని మేము ఆశిస్తున్నాం ఇయర్ మా యొక్క మెయిన్ గౌరవం ఉద్దేశం ఏంటంటే మీలో ఉన్న నైపుణ్యాన్ని వీ మీ దగ్గరికి వెళ్ళి మీలో ఉన్న స్కిల్ను బయటకిసి వీళ్ళకే పని ఇప్పించి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళని నిలబడేట్టు చేయడమే మా ఆర్ఎస్కి ఉద్దేశం మహిళలకి ఎంతో మినిమం ఒక పదిహేను సంపాదించుకున్నట్టు మన సమ అంటే పదిహేను వేలు రూపాయలు మినిమం సంపాదించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళకి ట్రైన్ ఇవ్వడం జరుగుతుంది అట్లే నాకు ద్వారా సర్టిఫికెట్ ఇచ్చి నెక్స్ట్ రానో రోజులలో మన గవర్నమెంట్ వాళ్ళు కాస్ కింద సర్టిఫికెట్ కలిగి ఉంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తుందని ప్రకటించారు సాధించాలనేది మా ఉద్దేశం అంటే ఓన్లీ స్టిచ్చింగ్ వరకే పరిమితం కాకుండా ప్లాస్టిక్ లేకుండా వేయాలనే ఉద్దేశంతో యూత్ బ్యాగ్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాము యూట్ బ్యాగ్ ద్వారా కూడా వాళ్ళకు ఇచ్చి దానిని అందరికి సప్లై చేయాలనేది మా యొక్క నెక్స్ట్ స్టెప్ అనమాట దానిలో భాగంగానే మా టీచర్స్ కూడా యూట్ బ్యాగ్ కొంచెం స్టిచింగ్ అవి పెయింటింగ్ చెప్పి చేయాలి ఆ ట్రైనింగ్ ద్వారా వీళ్ళకి వాళ్ళ ద్వారా మళ్ళీ వీళ్ళకి ట్రైనింగ్ చేయించి ఒక స్టాండర్డ్స్ తీసుకొచ్చి వీళ్ళ ద్వారానే పూర్తి దాదాపు దగ్గర ఏరియాకి సప్లై చేయాలన్నది మా ఒక ఉద్దేశం ప్లాస్టిక్ లేకుండా ప్లాస్టిక్ రహితంగా కళ్ళచెల్ల గ్రామం ఉండాలన్నది మా ఉద్దేశం ఆర్ఎస్కే ఆపండ హస్తం రేణుల కుమారస్వామి రేణుల శారద స్వామి గారు స్టార్ట్ చేసిన ఈ ట్రస్ట్ లో నేను ఇన్స్పెక్టర్ గా వర్గిస్తున్నాను ఇప్పటికీ ఇది ఏడవ బ్యాచ్ వన్ ఇయర్ బ్యాక్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో మే లో స్టార్ట్ అయింది ఒక ముప్పై మందితో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ మూడు వందల మంది ఈ కోచింగ్ తీసుకోవడం జరిగింది కోచింగ్ తీసుకోవడమే కాకుండా వీళ్ళకి ఎగ్జామ్ నిర్వహిస్తూ నేషన్ కూడా ప్రతి ఒక్కటి కూడా అలాగే ఖాళీగా ఉండకుండా ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఆదాయం పొందే విధంగా వాళ్ళకి వాళ్ళు ఇప్పటికే